నందిగామ మండల పరిధిలో గల గ్రామ పంచాయతీ ఆవరణలో మండల అధికారుల తోటి మండల రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సులో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, ఉమ్మడి మండలాల ఎంపీపీ ప్రియాంక శివశంకర్ గౌడ్, మండల ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అప్లికేషన్ రాపి అప్లికేషన్ ఫామ్
ఒక్కొక్కరు రండి, అందరి మీద
నువ్వు ఆన్నే ఇయ్యాలి. కాకపోతే ఒక ఫోటో దిగుతా అంటే ఇల్లు వచ్చిండు, ఇస్తారు, అందరికి ఇస్తారు.
తర్వాత అంటే చెప్తే
ఇస్తారు.
ఇల్లు వస్తాయి, ఇల్లు వస్తాయి అమ్మ, ఇల్లు ఇల్లు వస్తాయి. ఇప్పుడు
ప్రతి ఊర్లో ఇల్లు ఉంటుంది మీకు. మాకేం ఒకటే ఉంటుంది, మీకు ఊరు ఊరుకుంటుంది.
అయిపోయింది అయిపోయింది రాసుకుంటు.
సుధాకర్ అన్న, సుధాకర్ అన్న,
సుధాకర్ సుధాకర్
అరే మళ్ళీ చెప్తున్నా కదా,
ఇస్తాడంట తల్లి, తోలుకపోరాదు.
ఇద్దరు ఓకే.
గోపి దరఖాస్తు పెట్టు.
ఓన్లీ భూమికి సంబంధించిన రండి, వేరే రాకుండా.
ఆగు తల్లి, జర కూర్చో, కూర్చో, అది అయిపోయినాక. ఏమైంది? ఇల్లు ఇస్తారని చెప్పిన కదా, మీకు ఇల్లు వచ్చింది కదా, డబుల్ బెడ్రూమ్ ఇస్తారు, అందరికి ఇచ్చినప్పుడు ఇస్తారు. ఇప్పుడే నోట్లో కావాలా? తీసుకో, ఫామ్ తీసుకో.
కాదు,
పేరు వచ్చింది, ఇస్తారు.
ఓన్లీ భూమి.
ఏ సీఎం ఒకరొకరు తోలి.
ఎవరి చుట్టూ తిరగకుండా ఎంఆర్ఓని మీ ముంగటికి తీసుకొచ్చి కూర్చోబెట్టడం జరిగింది. పూర్తిగా అధికారులందరూ ఇక్కడ రావడం జరిగింది. సులభతరంగా సమస్యలు పరిష్కరించడానికే ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు ఏదన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే, కుటుంబ యజమాని చనిపోతే, ఏదైనా సాదా బయానామాలు ఉంటే, ఏదైనా పేర్లు తప్పులు పడితే, పాత పాస్బుక్ల భూమి ఉండి కొత్త పాస్బుక్లలో భూమి తక్కువ పడితే ఇవన్నీ సర్దిద్దుకోవడానికి ఒక అవకాశం ఉంది. కాబట్టి మనం ఈరోజు ఈ గ్రామంలోనే ఈ మీటింగ్ రెవెన్యూ సదస్సు పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ దాన్ని గాబర గాబర పడకుండా, ఎవరైనా గతంలో భూ సమస్యలు ఎన్టీ రామారావు ప్రభుత్వంలో, రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో, మళ్ళా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ఈ సమస్యల మీద ఇట్లా కూర్చోబెట్టినాం. ఎవరైనా ఇంత ధైర్యంగా కూర్చోబెట్టిర్రా? ఇలా సాయంత్రం వరకు.